నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. srikalahasti టీడీపీలోకి పెరుగుతున్న వలసల చోరు. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన Tokivakam single window director Nagasubrahmanyam Reddy, ఇతర వైసీపీ నేతలు. తొండమానుపురంలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల అతిథి జాబితా విడుదల. నామినేషన్ల ఉపసంహరణ తిరస్కరణ అనంతరం బరిలో ఉన్న పదిహేను మంది అభ్యర్థులు. తనపై భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన tirupati జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. రౌడీయిజం చేసేది భూమన కుటుంబ సభ్యులేనని వెల్లడి. tirupati జిల్లాలో వేగవంతంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్ల ప్రక్రియ. తుది పోటీలో tirupati పార్లమెంటుకు ఇరవై మూడు, అసెంబ్లీ నియోజకవర్గాలకు నూట ముప్పై మూడు మంది. రేణిగుంట మండలం తూకివాకం గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్ పార్టీ కీలక నేత, single window director Nagasubrahmanyam Reddy T D P party తీర్థం పుచ్చుకున్నారు. తూకివాకం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో నాగసుబ్రహ్మణ్యం రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. srikalahasti నియోజకవర్గంలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వలసల జోరు మరింతగా పెరుగుతోంది. పలువురు వైసీపీ నాయకులు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరుతున్నారు. ఇందులో భాగంగా రేణిగుంట మండలం తోకివాకం గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్ పార్టీ కీలక నేత, single window director Nagasubrahmanyam Reddy T D P party తీర్థం పుచ్చుకున్నారు. తోకివాకం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో నాగసుబ్రహ్మణ్యం రెడ్డి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనతో పాటు వార్డు మెంబర్ ధనమ్మ, ఇరవై కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. పార్టీలో చేరిన వారికి బొజ్జల సుధీర్రెడ్డి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీకి విజయం చేకూరేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
K Venkataiah, Satish, Hemant, Alibabu, Chandrasekhar, Munishekar,
తాను local అని, నిత్యం srikalahasti నియోజకవర్గంలో ఉంటూ ప్రజాసేవ చేస్తున్నారని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రజా ఆశీర్వాద పాదయాత్రలో భాగంగా srikalahasti మండలం తొండమాన్పురం, హరిజనవాడ, అరుంధతివాడ, ఎగువ వీధి, మిట్ట వీధి, కోట వీధి, దిగువ వీధి, తొండమానులలో ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. srikalahasti మండలం తొండమానపురం, హరిజనవాడ, అరుంధతివాడ, ఎగువ వీధి, మిట్ట వీధి, కోట వీధి, దిగువ వీధి, తొండమనాడులో ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐదేళ్లలో ప్రజలకు వైసీపీ ప్రభుత్వం అందజేసిన సంక్షేమ పథకాల వివరాలు వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి జగనన్న ప్రభుత్వానికి మద్దతు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. తాను local వ్యక్తినని, ఓడినా గెలిచినా srikalahasti నియోజకవర్గంలోనే ఉంటానని అన్నారు. ప్రజల సేవ చేసుకుంటూ ఉంటానని తెలిపారు. అయితే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి హైదరాబాద్లో ఉంటారని, ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆరోపించారు. ఐదేళ్లుగా దాన్ని ప్రజలకు చేసిన సేవలు గుర్తు తెచ్చుకుని మరోసారి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. srikalahasti నియోజకవర్గం నామినేషన్ ఉపసంహరణ గడువు ముగియడంతో తుది అభ్యర్థుల జాబితా వివరాలు ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి వెల్లడించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటుకు ఇరవై ఏడు మంది నామినేషన్ దాఖలు చేశారని, ఉపసంహరణ తిరస్కరణ అనంతరం పదిహేను మంది పోటీలో ఉన్నట్లు వివరాలు వెల్లడించారు. srikalahasti నియోజకవర్గం నామినేషన్ ఉపసంహరణ గడువు ముగియడంతో తుది అభ్యర్థుల జాబితా వివరాలు ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి వెల్లడించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటుకు ఇరవై ఏడు మంది నామినేషన్ దాఖలు చేశారని, ఉపసంహరణ తిరస్కరణ అనంతరం పదిహేను మంది పోటీలో ఉన్నట్లు వివరాలు వెల్లడించారు. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదు వరకు నిర్వహించిన ఎన్నికల నామినేషన్ పర్వం ఇరవై ఐదో తేదీ ముగియడంతో ఇరవై ఆరున స్క్రూటినీని ఇరవై తొమ్మిది నిర్వహించినట్లు తెలిపారు. ఇరవై ఏడు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారని, ఇరవై ఆరో తేదీన స్క్రూటినీ కార్యక్రమం నిర్వహించామని, అందులో నలుగురు అభ్యర్థులు నామినేషన్ తిరస్కరించడంతో ఇరవై మూడు మంది అభ్యర్థులు మిగిలారని అన్నారు. నేడు నామినేషన్ ఉపసంహరణ ఉండడంతో ఎనిమిది మంది అభ్యర్థులు నామినేషన్లను ఉపసంహరించుకోవడంతో ఎన్నికల్లో పోటీ చేయనున్న పదిహేను మంది అభ్యర్థుల వివరాలను తెలియజేశామని అన్నారు. పోటీ చేయబోతున్న అభ్యర్థులతో తమ కార్యాలయంలో నేడు సమావేశం నిర్వహించామని, వారు ఎన్నికల్లో ఏ విధంగా వారి కార్యాచరణ చేపట్టాలో వారికి నిర్దేశించామని తెలిపారు. srikalahasti నియోజకవర్గంలో నేడు తుది జాబితా ఓటర్ లిస్ట్ ఫైనల్స్ అయిందని, ఇందులో పురుషులు పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేల డెబ్బై మూడు మంది, స్త్రీలు పన్నెండు లక్షల ఎనభై ఐదు వేల నలభై తొమ్మిది మంది, ఇతరులు పద్నాలుగు మంది. ఈ జాబితా ప్రకారం నియోజకవర్గంలో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ముప్పై ఆరు మంది ఓటర్లు ఉన్నారని, మే రెండవ తేదీ నుంచి ప్రతి ఓటర్కు ఓటర్ స్లిప్ బీఎల్ఓలచే అందిస్తామని, తద్వారా ఎంతమంది ఓటర్లు నియోజకవర్గంలో ఉన్నారో, ఈ నియోజకవర్గంలోని ప్రజలు బయట ప్రాంతాల్లో ఎంతమంది ఉన్నారో పూర్తి వివరాలు తెలుస్తాయని, తద్వారా మే పదమూడున ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి తమకు సర్వే ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ఈరోజు కాళహస్తి వన్ సిక్స్టీ ఎయిట్ నియోజకవర్గం సంబంధించి final voter contesting candidates seven A finalize అయింది. విత్డ్రావల్స్ పోగా ఇక్కడ పదహైదు మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అయ్యారు. పదహైదు ప్లస్ ఒకటి పదహారు నోటాగా మిగిలింది. ఈ క్యాండిడేట్స్ అందరినీ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు అబ్జర్వర్ సమక్షంలో political పార్టీస్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఈరోజు మనకు ఇరవై తారీఖు ఓటర్ లిస్ట్ కూడా కొత్త జాబితా వచ్చింది. ఈ జాబితానే మనకి ఫైనల్ జాబితా అవుతుంది. చేర్పులతో పాటు అనుబంధంతో పాటు వచ్చింది. ఇదంతా కూడా political పార్టీస్కి అన్నిటికీ ఇస్తున్నాము. మెయిన్గా పార్టీలందరికీ కూడా వాళ్ళకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మీద ఎలా ప్రవర్తించాలి, అలాగే ఎక్స్పెండిచర్ ఎలా ఖర్చు పెట్టాలి, తర్వాత వాళ్ళు చేయాల్సిన పనులు, వాళ్ళు ఎప్పుడెప్పుడు మాతో సంప్రదించుకోవాలా సంప్రదించాలి అనే విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా ఇప్పుడు political పార్టీస్ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. మనకు మీకు అందరికీ తెలిసిందే, పదమూడో తారీఖు సోమవారం పోలింగ్ ఉన్న జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడి నుంచి చేస్తూ పోతున్నాము. ఈ విధంగా మీ అందరితో కూడా ప్రతి విషయాన్ని మీడియాతో కూడా చర్చించి అన్ని విషయాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఇది ప్రచురణార్థం చేసి అందరికీ కూడా అవేర్నెస్ చేస్తే బాగుంటుందని మా వైపు నుంచి కూడా. రెండు లక్షల నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల మంది వస్తారు మనకి.
srikalahasti పట్టణం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తరపున దేవస్థానం చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆలయ నాలుగు మాడవీధుల్లో పద్దెనిమిది ఇరవై రెండు వార్డుల్లో పర్యటించారు. సంక్షేమ పథకాలు, నవరత్నాల పథకాలు నియోజకవర్గంలో ప్రతి గడప గడప అందుతున్నాయని తెలిపారు. మేనిఫెస్టోలో చెప్పిన హామీలు నెరవేర్చిన దమ్మున్న ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే తెలిపారు. గతంలో ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డి ముప్పై ఎనిమిది వేల మెజార్టీతో విజయం సాధించారని, ఈసారి ప్రజా మద్దతుతో అంతకన్నా ఎక్కువ మెజార్టీ సాధిస్తారని ఎమ్మెల్యే విశ్వాసం వ్యక్తం చేశారు. tirupati లో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు మీడియా సమావేశం నిర్వహించారు. తనపైన భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. రౌడీయిజం చేసేది భూమన కుటుంబమేనని, గతంలోనూ చిరంజీవిని ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలను జనసేన tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు ఖండించారు. tirupati లో కుట్రపూరితంగా గెలిచేందుకు వైసీపీ అక్రమాలకు పాల్పడుతోందని అన్నారు. ఇప్పటికే దీనిపైన ఎన్నికల అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేశామని, చర్యలు తీసుకోకపోతే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలుస్తామని అన్నారు. రౌడీయిజం చేసేది తాను కాదని భూమన కుటుంబమేనని ఆరోపించారు. chittoor నుంచి వచ్చి తాను రౌడీయిజం చేస్తున్నారన్న కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు తప్పుపట్టారు. తాను chittoor జిల్లాకి చెందినవాడని, తన బంధువులంతా tirupati లోనే ఉన్నారని, భూమన కరుణాకర్ రెడ్డి కడప జిల్లా నుంచి వచ్చాడని అన్నారు. గతంలోనూ చిరంజీవి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయనపై దాడి చేసేందుకు కరుణాకర్ రెడ్డి ప్రయత్నించాడని అన్నారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లోనూ టీడీపీ నేతలను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారన్నారు. రాబోయే ఎన్నికల్లో జనసేన గెలవబోతుందని, అందుకే భయపడి భూమన కుటుంబం తనపై దాడులకు ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ, ఈ మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత రెండు రోజులుగా tirupati నియోజకవర్గంలో కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యే వివిధ పదజాలాలతో మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా చెప్పడం tirupati ప్రజలకు బాగా తెలుసు. కరుణాకర్ రెడ్డి నైజం ఏమిటి అనేది tirupati ప్రజలకు బాగా తెలుసు. మొట్టమొదటిగా కరుణాకర్ రెడ్డి ఎన్నికల్లో బై ఎలక్షన్లో రాయలసీమలో నుంచి మొత్తం నాయకులందరూ కూడా తెచ్చుకొని గెలవడం తెలిసిన చిత్తూ tirupati నియోజకవర్గ ప్రజలకు తెలిసిన విషయం.
tirupati లో జనసేనను ఓడించేందుకు వైసీపీ కుట్రలు పన్నుతోందని జనసేన నాయకులు ఆరోపించారు. గ్లాసును పోలిన గుర్తులను కేటాయించడం సరికాదని అన్నారు. ఎన్నికల అధికారులు తమ విజ్ఞప్తిని పరిశీలించాలని కోరారు. జనసేన పార్టీ ఓట్లను చీల్చి వైకాపా గెలవాలనే కుట్రతో ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులను భారీ సంఖ్యలో నామినేషన్లు వేయించినట్లు జనసేన నేతలు tirupati లో ఆరోపించారు. అలాగే గ్లాసు గుర్తు పోలిన పెన్ స్టాండ్, బకెట్ లాంటి గుర్తులను కేటాయించినట్లు తెలిపారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. తమ tirupati ఉమ్మడి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల పేరును పోలిన ఆలూరు శ్రీనివాసులు అనే వ్యక్తి చేత నామినేషన్ వేయించి వరుస సంఖ్య ఆరనిది మూడైతే ఆలూరుది నాలుగుగా బ్యాలెట్ పేపర్లు ఓటర్లను కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారని అన్నారు. జనసేన ఓట్లను చీల్చాలని కుట్రతో పథకం ప్రకారం వైకాపా చేత ప్రణాళిక సిద్ధమైనట్లు తమకు అనుమానంగా ఉందని జనసేన పార్టీ tirupati నేతలు కిరణ్ రాయల్, రాజారెడ్డి, ఆకే పార్టీ సుభాషిణి, సుమన్ బాబులు ఆరోపణలు చేశారు. ఓటర్లు ఓటు వేసే ముందు గుర్తును మరియు అభ్యర్థి పేరును క్షుణ్ణంగా పరిశీలించి ఓటు వేయాలని అభ్యర్థించారు. tirupati శాసనసభ స్థానానికి దాదాపు నలభై ఆరు మంది బరిలో ఉన్నారని, ఇందులో ఇరవై ఐదు మంది ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్ అని, వచ్చిన చిక్కల వీరి వల్లేనని ఓటర్లకు తెలిపారు. వైసీపీకి ఓడిపోతామన్న భయమా లేక గెలిచిపోతామన్న ధీమానా అంటూ చురకలు విసిరారు. వైకాపా నవరత్నాల మేనిఫెస్టో చివరికి బుస్ అయిందని విమర్శించారు. లేటెస్ట్గా ఉమ్మడి పార్టీల మేనిఫెస్టో సూపర్ హిట్ అయిందని కొనియాడారు. ఈసీపై తమకు నమ్మకం ఉందన్నారు. కానీ ఈ పాలకపక్షంపైనే అనుమానమని స్పష్టం చేస్తూ దయచేసి ఎలక్షన్ కమిషన్ వారి గుర్తులను మార్చాలండి, లేదా గ్లాస్ గుర్తును పోలిన అభ్యర్థులను వారి గుర్తులను చివరి వరుసలో చేర్చాలంటూ కోరారు. బటన్ ముఖ్యమంత్రి త్వరలో ఇంటికి వెళ్లడం ఖాయమన్నారు.
మీరు ఇలాంటి పిచ్చేశాలు ఎన్నేసినా, మీరు ఎంత మందిని భయపడిచ్చా, ఇలాంటి లిస్టు మీరు ఎంత మందిని పెట్టుకున్నా, నలభై రెండు మంది కాదు, నలభై ఎనిమిది మంది కాదు, వంద మందిని పెట్టుకున్నా కూడా సరే, tirupati లో జనసేన జెండా రెండు వేల ఇరవై నాలుగులో ఎగురుతా ఉంది. ఉమ్మడి అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలుస్తున్నాడు. ఇది తథ్యం. ప్రజలంతా మీరు చేసినటువంటి అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు ప్రతి ఒక్కటి చూసి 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 ఈరోజు ప్రజలు, tirupati ప్రజలు విసె విసిగెత్తిపోయారు. ఈరోజు ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు ఈ బటన్ నొక్కే ముఖ్యమంత్రికి మేము బటన్ నొక్కి ఈ ముఖ్యమంత్రిని బయటకు పంపించేద్దామా అని చెప్పి tirupati ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
మొట్టమొదటి గోవిందకోటి రాసిన పుస్తకాన్ని శ్రీవారికి సమర్పించారు భక్తులు. బెంగళూరు చెందిన పదిహేడేళ్ల చిన్నారి వి కీర్తన ఆరు నెలల వ్యవధిలోని గోవిందకోటి పూర్తి చేసి సోమవారం తిరుమలలోని ఆర్జితం కార్యాలయంలో సమర్పించారు. మొట్టమొదటి గోవిందకోటి రాసిన పుస్తకాన్ని శ్రీవారికి సమర్పించారు భక్తులు. బెంగళూరు చెందిన పదిహేడేళ్ల చిన్నారి వి కీర్తన ఆరు నెలల వ్యవధిలోని గోవిందకోటి పూర్తి చేసి సోమవారం తిరుమలలోని ఆర్జితం కార్యాలయంలో సమర్పించారు. దీంతో పాలక మండలి నిర్ణయం మేరకు కీర్తనతో పాటుగా చిన్నారి కుటుంబ సభ్యులకు శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శన భాగ్యం కల్పించింది టీటీడీ. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కీర్తన కుటుంబ సభ్యులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు సమర్పించుకున్నారు. దర్శన అనంతరం గోవిందకోటి రాసిన కీర్తన మీడియాతో మాట్లాడుతూ మొదటి గోవిందకోటి రాయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా ఇలవేల్పైన శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందకోటి రాయాలని అనుకున్నానని తెలిపారు. ఒక కోటి వెయ్యి నూట పదహారు సార్లు స్వామివారి నామాలు వ్రాసి టీటీడీకి సమర్పించానని తెలిపారు. స్వర్ణాంధ్ర సహకార యాత్రలో భాగంగా బంగారుపాలెం chittoor నగరంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ బహిరంగ సభ విజయవంతమైంది. సభకు ఊహించని స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్పై బాలకృష్ణ విరుచుకుపడ్డారు. స్వర్ణాంధ్ర సహకార యాత్రలో భాగంగా బంగారుపాలెం chittoor నగరంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ బహిరంగ సభ విజయవంతమైంది. సభకు ఊహించని స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్పై బాలకృష్ణ విరుచుకుపడ్డారు. దీంతో తెలుగుదేశం పార్టీలో జోష్ నెలకొంది. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ టీడీపీ హయాంలో chittoor జిల్లాకు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించడం జరిగిందని అన్నారు. విజయ డైరీ పునరుద్ధరిస్తామని, అమూల్కు కట్టబెట్టి కమిషన్లు తీసుకుంటున్నారని వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. చక్కెర ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని, వైసీపీ వచ్చినప్పటి నుంచి chittoor జిల్లాలో డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా లభిస్తున్నాయన్నారు. యువత భవిష్యత్తును వైసీపీ నాశనం చేస్తుందన్నారు. జిల్లాలో టీడీపీ హయాంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, వైసీపీ హయాంలో శిలాఫలకానికే పరిమితమైందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రైతులకు ఒరిగిందేమీ లేదన్నారు. సంక్షేమం పేరున రాష్ట్రాన్ని నిలువెత్తున దోచుకున్న ఘనత వారిదేనన్నారు. అలాగే chittoor ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, ఎంపీ అభ్యర్థి ప్రసాద్, పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ను గెలిపించాలని కోరారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. ఏపీలోని ప్రజల ఆస్తులపై ప్రభుత్వ పెత్తనం ఏంటని ప్రశ్నించారు ఆయన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏపీలోని ఐదు కోట్ల మంది ప్రజలకు ఉరితాళ్లా మారుతుందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు వ్యతిరేకంగా తమ ఓటు హక్కు ద్వారా త్వరలో జరగబోయే ఎన్నికల్లో నిరసన తెలిపేందుకు ఏపీ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్నారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది న్యాయవాదులకు మాత్రమే సమస్య కాదని, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సమస్య అని ప్రతి ఒక్కరూ అధికార ప్రతిపక్ష పార్టీలతో సహా అన్ని వర్గాల ప్రజలు గుర్తించాలన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియ దేశవ్యాప్తంగా వేగవంతంగా ముందుకు సాగుతోంది. tirupati జిల్లా ఏర్పడిన తర్వాత తొలిసారిగా tirupati కేంద్రంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోని ఎన్నికల ఏర్పాట్లు, పోలింగ్ కేంద్రాలు, మౌలిక వసతులు తదితర అంశాలపై సాధారణ పరిశీలకుడు ఉజ్వల్ కుమార్ ఘోష్ ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు ప్రత్యేక పరిశీలకుడు.
ఎన్నికల ప్రక్రియలో ఎక్కడా చిన్నపాటి లోపాలకు తావు ఇవ్వకుండా పనిచేయాలన్నారు ఎన్నికల సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్. తాజాగా tirupati జిల్లాకు వచ్చిన ఆయన జిల్లాలోని పలు నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ బూత్లను ఆకస్మిక తనిఖీ చేశారు. నారాయణవనం బాలికల ఉన్నత పాఠశాల, తమిళ స్కూల్ నందు పోలింగ్ స్టేషన్లను పరిశీలించారు. జడ్పీ హైస్కూల్, ఎంపీపీ పాఠశాల పిచ్చాటూరు, ఎంపీపీ పాఠశాల, జడ్పీ ఉన్నత పాఠశాల నాగలాపురం పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల ఏర్పాటు లోటుపాట్లను అధికారులతో మాట్లాడి పరిశీలకులు సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం tirupati కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో పాటు పలువురు రాజకీయ పార్టీ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. భారత ఎన్నికల కమిషన్ వారి నిర్దేశాలకు లోబడి రాజకీయ పార్టీలు, అభ్యర్థులు వ్యవహరించాల్సి ఉంటుందని, ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో సజావుగా జరిగేలా అందరూ సహకరించాలని సూచించారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ మరింత వేగవంతంగా సాగుతోంది. నామినేషన్ ఉపసంహరణ గడువు పూర్తి అవడంతో పోటీలో నిలబడనున్న అభ్యర్థుల పేర్లు ఖరారయ్యాయి. ఈ నేపథ్యంలోని tirupati పార్లమెంటుకు ఇరవై మూడు మంది, మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాలకు నూట ముప్పై మూడు మంది పోటీలో మిగిలారు. ఈ నేపథ్యంలోని జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయింది. ఉపసంహరణ తర్వాత జిల్లాలోని పార్లమెంట్ నియోజకవర్గానికి ఇరవై మూడు మంది, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు నూట ముప్పై మూడు మంది అభ్యర్థులు వివిధ పార్టీల తరపున ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్. స్థానిక కలెక్టరేట్లోని వీసీ హాల్ వేదికగా జరిగిన ఈ సమీక్షా సమావేశానికి పలువురు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రిటర్నింగ్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులకు పలు కీలక ఆదేశాలు ఇచ్చారు జిల్లా కలెక్టర్. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నామినేషన్ల ప్రక్రియ, స్క్రూటినీని, నామినేషన్ల ఉపసంహరణ పూర్తయిందని, అభ్యర్థుల తుది జాబితా మేరకు ఓటింగ్ గుర్తుల కేటాయింపు జరుగుతుందన్నారు కలెక్టర్. tirupati పార్లమెంటుతో పాటు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి మొత్తం రెండు వందల ఇరవై ఏడు మంది నామినేషన్లు వేయగా వీరిలో యాభై మంది నామినేషన్లను స్క్రూటినీలో తిరస్కరించబడ్డాయన్నారు. ఉపసంహరణలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారని, నామినేషన్ల ఉపసంహరణ తర్వాత జిల్లాలోని tirupati పార్లమెంట్ నియోజకవర్గానికి ఇరవై మూడు మంది, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట ముప్పై మూడు మంది అభ్యర్థులు వివిధ పార్టీల తరఫున ఎన్నికల్లో పోటీ చేయనున్నారని తెలిపారు. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థుల వివరాలను ఎన్నికల కమిషన్ సూచనల మేరకు పోస్టల్ బ్యాలెట్ మరియు ఈవీఎం బ్యాలెట్ ప్రింట్కు పంపడం జరుగుతుందని అన్నారు. జిల్లాలోని చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు అదనంగా ఒక బ్యాలెట్ యూనిట్లు, tirupati పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు అదనంగా రెండు బ్యాలెట్ యూనిట్లు అవసరం ఉందని, వాటిని వివిధ జిల్లాల నుంచి సీఈఓ కార్యాలయం ఆదేశాల మేరకు రేపటిలోపు తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో సదరు బ్యాలెట్ యూనిట్లకు ఫస్ట్ లెవెల్ చెకింగ్, ర్యాండమైజేషన్ నిర్వహించిన అనంతరం సంబంధిత నియోజకవర్గాలకు కేటాయించడం జరుగుతుందని అన్నారు. మే ఒకటో తేదీన ఇరవై ఒక్క మంది బెల్ ఇంజనీర్లు ఈవీఎంల ప్రిపరేషన్ ప్రక్రియకు రానున్నారని, మే మూడవ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటలు స్వామివారిని ఎనభై రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని ఎనభై రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ముప్పై ఒక వేల ఏడు వందల ముప్పై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. వ్యాపారం చేయడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. అయితే సమాజంలో ఉన్న అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా వ్యాపారం చేసేవారే ముందుకు వెళ్తున్నారు. తాజాగా ఉత్తర భారతదేశంలో వ్యక్తి సరికొత్త ఆలోచన అందరినీ అబ్బురపరుస్తోంది. సెల్ ఫోన్ సిగ్నల్స్ పొల్యూషన్ కారణంగా ఇటీవల కాలంలో కాకులు కనిపించడం లేదు. దీంతో ఒక కాకిని పట్టుకుని కర్మక్రియలలో పిండాలను తినిపిస్తూ వ్యాపారం చేస్తున్నాడు ఓ వ్యక్తి. కాలం మారే కొద్దీ సమాజంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పటి ఆచార వ్యవహారాలను ఇప్పుడు పాటించాలంటే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అయితే ఆచార వ్యవహారాల విషయంలో రాజీ పడిన కొంతమంది ఎలాగైనా సాంప్రదాయాన్ని పాటించాలని తపన పడుతూ ఉంటారు. సరిగ్గా ఇలాంటి అంశాన్నే వ్యాపార అవకాశాలుగా మార్చుకుంటున్నారు కొందరు. భారతీయ సనాతన ధర్మంలో మరణించిన వారికి కర్మక్రియలు నిర్వహించే ఆచారం తరతరాలుగా కొనసాగుతోంది. పదకొండు రోజుల పాటు జరిగే ఈ కర్మక్రియల్లో చివరి రోజైన దశదిన కర్మ రోజున సొంత బంధువర్గం మొత్తం కర్మక్రియలు నిర్వహిస్తారు. అనంతరం చనిపోయిన వారి పేరు మీదుగా పిండ ప్రదానం చేస్తారు. ఈ పిండ ప్రదానాల్లో కాకి పాత్ర ఎక్కువగా ఉంటుంది. చనిపోయిన వారి పేరు మీదుగా పెట్టే పిండాలను కాకులకు పెట్టే ఆచారం చాలా చోట్లుంది. కాకులు వీటిని స్వీకరిస్తే చనిపోయిన వారు ఉన్నత లోకాలకు వెళ్తారు అనే ఆచారం ఉంది. అయితే నేటి సమాజంలో సెల్ ఫోన్ సిగ్నల్స్ కారణంగా పక్షుల సంతతి రోజురోజుకు తగ్గిపోతోంది. దీంతో ఇటీవల కాలంలో కాకులు కనిపించడమే మానేశాయి. ఈ అంశాన్ని వ్యాపారంగా మార్చుకుంటున్నారు కొందరు. ఉత్తర భారతదేశంలో ఓ వ్యక్తి కాకిని పట్టుకుని శ్మశానం వద్ద పిండాలను తినిపించే వ్యాపారాన్ని ప్రారంభించాడు. కాకులే కనిపించని ప్రస్తుత తరుణంలో పిండ ప్రధానకి కాకి ఉండడంతో అతని వద్దకు క్యూ కడుతున్నారు స్థానికులు. ఈ విషయాన్ని చూస్తున్న పలువురు ముక్కున వేలేసుకుంటున్నారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti టీడీపీలోకి పెరుగుతున్న వలసల జోరు. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన Tokivakam single window director Nagasubrahmanyam Reddy, ఇతర వైసీపీ నేతలు. తొండమానుపురంలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల అతిథి జాబితా విడుదల. నామినేషన్ల ఉపసంహరణ తిరస్కరణ అనంతరం బరిలో ఉన్న పదిహేను మంది అభ్యర్థులు. తనపై భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన tirupati జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. రౌడీజం చేసేది భూమన కుటుంబ సభ్యులేనని వెల్లడి. tirupati జిల్లాలో వేగవంతంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్ల ప్రక్రియ. తుది పోటీలో tirupati పార్లమెంటుకు ఇరవై మూడు, అసెంబ్లీ నియోజకవర్గాలకు నూట ముప్పై మూడు మంది. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.